శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ ప్రపంచంలో పక్షులలో లక్షలాది జాతులు, వాటి ప్రజాతులు ఉన్నాయి. ఇక వాటిలో కన్నైతే వాటి యొక్క విభిన్న లక్షణాలతో ఎంతో ప్రసిద్ధి కూడా చెందాయి. అయితే అటువంటి ఒక వింత విచిత్రమైన పక్షి మన భారతదేశంలో కూడా కనిపిస్తూ ఉంది. ఇక ఆ పక్షిని టిటరీ అని అంటారు. అయితే ఈ పక్షి గురించి మీలో చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. అయితే ఈ పక్షి ఎవరినైనా సరే రాత్రికి రాత్రే కోటీశ్వరునిగా మార్చగలదు అని చాలా మంది చెప్తూ ఉంటారు. అలా ఎందుకు చెప్తారు అని కదా మీ డౌట్. ఎందుకంటే ఈ పక్షి అన్ని పక్షులలాగా దాని గుడ్లను చెట్టు మీద గూడు కట్టుకుని పెట్టదు. సాధారణంగా మిగిలిన పక్షులు అన్ని కూడా వాటి గుడ్లను పొదుగుతూ ఉంటాయి. దీనితో ఆ గుడ్లలోని పిల్లలు కొన్ని రోజులకు బయటకు వచ్చేస్తాయి కదా. కానీ ఈ పక్షి గుడ్లు అనేవి చాలా దృఢంగా ఉంటాయి. దీనితో ఆ గుడ్లు తనంతట తానుగా విరిగిపోవు. కాబట్టి ఆ పిల్లలు కూడా గుడ్లలోనే చాలా కాలం ఉంటాయి. అందువలన ఈ టిటరీ పక్షి ఏం చేస్తుంది అంటే దాని గుడ్లను పగలగొట్టడానికి, అలాగే ఆ గుడ్లలో నుండి దాని పిల్లలను బయటకు తీసుకురావడానికి ఒక ప్రత్యేకమైన రాయిని తీసుకుని వచ్చి ఆ గుడ్లను పగలగొడుతుంది. ఇక ఆ రాయిని పారస్ స్టోన్ అని పిలుస్తారు. అయితే ఈ పారస్ రాయి అంటే, ఈ పారస్ రాయి గురించి మీలో చాలా మంది ముందుగానే విని ఉంటారు. ఎందుకంటే ఈ పారస్ రాయి ఏదైనా లోహానికి తాకితే, అంటే మీరు ఇనుమును తీసుకోండి, ఇనుమును కనుక ఈ రాయికి తాకించినట్లయితే దానిని బంగారంగా మారుస్తుంది అని నమ్ముతారు. కానీ ఈ పారస్ రాయి దొరకడం చాలా కష్టము. అందుకే సాధారణంగా మనుషులు ఎవ్వరూ కూడా ఈ రాయిని అంత సులభంగా అయితే గుర్తించలేరు. కానీ ఈ టిటరీ పక్షి మాత్రము ఈ పారస్ రాయిని చాలా సులభంగా కనిపెడుతుంది. అందుకే చాలా మంది కూడా ఈ టిటరీ గూడు నుండి ఈ పారస్ రాయిని కనిపెట్టి కోటీశ్వరులు కావచ్చు అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రోజైతే మనము ఈ ప్రపంచంలోనే అత్యంత రహస్యవంతమైన ఈ పక్షికి సంబంధించిన ఎన్నో అద్భుతమైన విషయాల గురించి తెలుసుకుందాము. ఎందుకంటే ఈ విషయాలను తెలుసుకుంటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. చూడడానికి అందంగా కనిపిస్తున్న ఈ పక్షి జీవశాస్త్ర ప్రకారంగా పోలోపాసిడే అనే ఒక కుటుంబానికి సంబంధించిన పక్షి. ఇది సాధారణంగా నీటి వనరులు ఎక్కువగా ఉండే ప్రదేశాలలో నివసిస్తూ ఉంటుంది. అందుకే దీనిని కుర్రి అని కూడా అంటారు. ఇక దీని యొక్క జీవశాస్త్రీయ నామము బెనోలక్స్ ఇండికస్. ఇక సుమారుగా 12 నుండి 16 అంగుళాల పొడవైన ఈ పక్షి చూడడానికి గోధుమ, నలుపు మరియు బూడిద రంగులలో కలిసి ఉంటుంది. ఇక ఈ పక్షి యొక్క కింద భాగమేమో తెలుపు రంగులో ఉంటుంది. మెడ పైన భాగము, తల భాగము, తోక భాగమేమో నలుపు రంగులో ఉంటాయి. అయితే దీని కళ్ల ముందు ఎరుపు రంగులో ఒక గీత అనేది ఉంటుంది. ఈ గీత కారణంగా ఈ పక్షిని చాలా సులభంగా గుర్తించవచ్చు. అంతేకాకుండా వీటి కాళ్ళేమో శరీరం కంటే చాలా పొడవుగా ఉంటాయి. ఇక వాటి కాళ్ళ రంగేమో చూడడానికి పసుపు రంగులో ఉంటుంది. అయితే ఈ టిటరీ పక్షి అనేది ఎక్కువగా ఎత్తైన ప్రదేశాలకు ఎగరలేకపోతుంది. ఎందుకంటే దీని పొడవాటి కాళ్ల ఆకారం కారణంగా చెట్ల యొక్క ఎత్తైన కొమ్మలపై ఇది కూర్చోలేదు. అందువలన మీరు ఈ పక్షిని దాదాపుగా ఏదైనా చెట్టు మీద కూర్చుని ఉండగా చూడలేరు. అయితే ఈ పక్షి అంత ఎత్తులోకి ఎగరలేకపోయినా కూడా వీటి కాళ్ల కారణంగా అది చాలా వేగంగా పరిగెట్టగలదు. ముఖ్యంగా దీని నడిచే విధానం చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంది. ఇక ఇది ఎప్పుడైతే నడుస్తూ ముందుకు వెళుతుందో అప్పుడు దాని తల మరియు కింద భాగము చాలా ప్రత్యేకంగా కదులుతూ పైకి కిందికి వెళుతూ ఉంటాయి. అయితే ఈ టిటరీ పక్షులు ఎక్కువగా నేల మీదే నివసిస్తూ ఉంటాయి. కాబట్టి చెట్ల మీద నివసించే పక్షుల నుండి వీటి యొక్క నివాసము మరియు ఆహారం కోసము, పోటీని ఎదుర్కోవడం కోసము వీటిలో ఈ నడవడము, స్పీడ్గా పరిగెత్తే లక్షణాలు అనేవి నెమ్మది నెమ్మదిగా ఈ జాతిలో అభివృద్ధి చెందుతూ వచ్చాయి. దీని కారణంగానే వీటి యొక్క పొడవాటి కాళ్ళు మరియు వేగంగా పరిగెత్తే అలవాటును వాటి జాతిలో అవి పెంపొందించుకుంటూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఇవి ఎక్కువగా నదులు, కాలువలు, చెరువులు, పండ్ల తోటల దగ్గర కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వ్యవసాయ క్షేత్రాలలో కూడా ఈ పక్షులు ఎక్కువగా కీటకాలను తినడము మీరు కూడా చూసే ఉండవచ్చు. కాబట్టి ఈ పక్షి ఎక్కువగా తన సమయం మొత్తానికి కూడా నేల మీద తిరుగుతూ గడుపుతుంది. అంటే ఇవి ఎక్కువగా బహిరంగ మైదానంలో తిరగడానికే ఇష్టపడుతూ ఉంటాయి. కానీ ఈ పక్షులు ఎప్పుడూ కూడా జంట పక్షులతో లేదా చిన్న చిన్న వీటి యొక్క సమూహాల పక్షులతో కలిసి నివసించడానికి ఇష్టపడుతూ ఉంటాయి. అయితే వీటి పక్షి గూడులు మాత్రము నేలలో పెట్టుకుంటాయి. కాబట్టి ఎక్కువగా వీటి యొక్క గూళ్ళు చాలా వరకు ఎండిపోయిన చెరువులు లేదా పొలాలలో కనిపిస్తూ ఉంటాయి. అయితే కడుపుతో ఉన్న ఈ టిటరీ పక్షి సాధారణంగా ఒకసారి గర్భం ధరించినప్పుడు 3 నుంచి 4 గుడ్లు పెడుతుంది. ఇక ఆ తర్వాత ఆడ మగ రెండు పక్షులు కూడా కలిసి ఆ గుడ్లను ఇంక్యుబేషన్ చేసి సంరక్షిస్తూ ఉంటాయి. అంటే అవి పెట్టిన గుడ్ల దగ్గరకు ఎవరైనా మనుషులు లేదా మరేదైనా జీవి దగ్గరకు రావడాన్ని చూసి వాటిని కాపాడుకోవడానికి అవి పెద్ద పెద్ద శబ్దాలు చేయడం ప్రారంభిస్తాయి. ఎందుకంటే ఈ పక్షులు ఎక్కువగా తమ గుడ్లను నేల మీద పెట్టుకుని అక్కడే గుడ్లను పెడుతూ ఉంటాయి. కాబట్టి తరచుగా గుడ్లను మేసే జంతువులు అంటే ఆవులు, గేదెలు లాంటి జంతువుల పాదాల కింద ఈ గుడ్లు నాశనం అవుతూ ఉంటాయి. ఇక ఎప్పుడైతే ఈ పక్షి యొక్క గుడ్లు పొరపాటున నాశనం అవుతుందో ఇక ఆ తర్వాత ఈ టిటరీ పక్షి చాలా రోజుల పాటు అరుస్తూనే ఉంటుంది. ఇక ఆ తర్వాత బాధతో ఆ ప్రాంతం అంతా తిరుగుతూనే ఉంటుంది. అయితే చాలా మందికి ఈ టిటరీ పక్షి పెట్టే గుడ్ల గురించి ఒక అద్భుతమైన నమ్మకం కూడా ఉంది. అదేమిటి అంటే ఈ పక్షి అనేది పొలాలు, నదులు, చెరువులు లేదా కాలువలకు సమీపంలోనే నివసిస్తూ ఉంటుంది. ఇక ఇది ఎప్పుడైతే భూమిలో దిగువ ప్రదేశంలో అంటే లోతైన ప్రదేశంలో గుడ్లను పెడుతుందో ఆ సంవత్సరం అంతా కూడా అక్కడ వర్షం తక్కువగా పడుతుందని చాలా మంది ప్రజలు నమ్ముతారు. అదే విధంగా ఇది ఎప్పుడైతే పొలంలో లేదా భూమిలో ఏదైనా ఎత్తైన స్థానిక పొలాల దగ్గర గుడ్లు పెట్టిందో ఆ సంవత్సరం వర్షాలు భారీగా కురిసే అవకాశం ఉందని రైతులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. కాబట్టి వర్షాకాలంలో ఆ సంవత్సరం వర్షాలు ఏ విధంగా కురుస్తాయో చాలా మంది రైతులు వారి పొలంలో ఈ పక్షి పెట్టే గుడ్లను బట్టి ముందే అంచనా వేస్తూ ఉంటారు. ఇక ఈ విషయం అనేది ఆ తర్వాత శాస్త్రవేత్తల పరిశోధనలో కూడా రుజువైంది. అంతేకాదు, ఈ టిటరీ మరియు వీటి జాతికి సంబంధించిన కొన్ని పక్షులకు వాతావరణాన్ని అంచనా వేసే అద్భుతమైన సామర్థ్యం కూడా ఉంటుంది. అందుకే ఈ పక్షి ఎప్పుడైనా సరే ఏదైనా వ్యవసాయ పొలంలో గుడ్లను కనుక పెడితే ఆ రైతు ఆ పొలాన్ని దున్నే సమయంలో ఆ ప్రదేశాన్ని దున్నడు. దాని చుట్టూ కొంత భాగాన్ని వదిలేసి మిగిలిన ప్రాంతం అంతా కూడా వ్యవసాయం అనేది చేస్తాడు. అసలు ఈ టిటరీ పక్షి పెట్టే గుడ్లు పారస్రాయి వెనుక ఉన్న అసలు నిజం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాము. పూర్వకాలం నుంచి ఏమని చెబుతూ ఉంటారు అంటే ఈ టిటరీ పక్షి పెట్టే గుడ్లు అనేవి చాలా దృఢంగా ఉంటాయి. ఇక మిగిలిన పక్షుల గుడ్లు అనేవి పొదిగిన కొన్ని రోజులకే పగిలిపోయి అందులో నుండి పిల్లలు బయటికి వస్తాయి కదా. కానీ ఈ పక్షి గుడ్లు మాత్రము ఎన్ని రోజులైనా సరే వాటంతట వాటిగా పగలవు. కాబట్టి ఈ పక్షి ఏం చేస్తుంది అంటే వాటి గుడ్లను ఈ పారస్రాయి సహాయంతో పగలగొడుతుంది. అప్పుడే ఈ గుడ్లలో నుండి దాని పిల్లలు అనేవి బయటకు వస్తాయి. ఇక మనము పారస్రాయి గురించి చెబితే ఇది ఒక అద్భుతమైన రాయి. ఈ పారస్రాయి గురించి మనం మాట్లాడితే చాలా మంది ఏమని నమ్ముతూ ఉంటారు అంటే ఈ పారస్రాయికి చాలా అద్భుతమైన శక్తులు ఉంటాయి అని, ఈ రాయి ఇనుమును లేదా మరి ఇతర లోహాన్నైనా తాకినా సరే అది బంగారంలాగా మారుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అయితే ఈ అసలు నమ్మకం వెనుక ఉన్న నిజం ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ టిటరీ జంట పక్షులు ఉంటాయి కదా, అంటే ఆడ మరియు మగ పక్షులు వాటి స్థావరాల దగ్గర ఎక్కువగా కాపలా కాస్తూ ఉంటాయి. అంటే వాటి గుడ్లను అప్రమత్తంగా కాపలా కాసుకుంటూ చాలా జాగ్రత్తగా ఉంటాయి. ఇక వాటికి ఏదైనా ప్రమాదం వచ్చింది అనిపిస్తే అవి వెంటనే చాలా పెద్ద పెద్దగా శబ్దాలు చేయడం ప్రారంభిస్తాయి. ఇక చాలా జాగ్రత్తగా ఎప్పుడూ కూడా అలర్ట్గా ఉండే ఈ పక్షులు ఏదైనా వేటాడే పక్షులు గాని ఏ ఇతర జంతువులు గాని వీటి మీదకి దాడి చేయడానికి వచ్చినప్పుడు ఏం చేస్తాయి అంటే చనిపోయినట్లుగా నటిస్తాయి. ఇక ఆ తర్వాత ఆ పక్షులు మే మరియు జూన్ నెలలో అంటే మండే ఎండాకాలంలో గుడ్లు పెడుతూ ఉంటాయి. ఇక మధ్యాహ్న సమయంలో ఆడపక్షి ఆహారం తీసుకురావడానికి బయటకు వెళితే మగపక్షి ఆ సమయంలో గుడ్లు మీద కూర్చుని పొదుగుతూ ఉంటుంది. అయితే బయటకు వెళ్లిన ఆడపక్షి ఆ సమయంలో తన రెక్కలను చెరువు లేదా నదీ జలాలలో నానబెట్టి వాటిని తడిపి ఆ తరువాత మళ్లీ వచ్చి గుడ్ల మీద కూర్చుని పొదుగుతుంది. దీని వలన దాని గుడ్లు వేడి నుండి ఉపశమనం పొందటంతో పాటు నీటి కొరత కూడా పూర్తి అవుతుంది. ఇక సుమారుగా 28 నుండి 30 రోజుల పాటు అంటే మిగతా సాధారణ పక్షులలాగే వీటి పిల్లలు కూడా గుడ్లను విరగ్గొట్టుకుని బయటకు వస్తాయి. కాబట్టి కొంతమంది చెప్తున్నట్లుగా ఈ పక్షి పారసరాయి సహాయంతో దాని గుడ్లను విచ్ఛిన్నం చేస్తుంది అనేది పూర్తిగా కల్పితం మాత్రమే. దీనికి సంబంధించి ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు కూడా లేవు. అయితే అసలు ఈ విధంగా ఇటువంటి ప్రచారం ఎందుకు మొదలైంది అంటే దీని గురించి ఇంటర్నెట్లోనూ యూట్యూబ్లోనూ ఇటువంటి పుకార్లు అయితే చాలానే ఉన్నాయి. వాటన్నింటికీ కూడా ఎటువంటి శాస్త్రీయ ఆధారము కూడా లేదు. కాబట్టి మీకు కూడా నా రిక్వెస్ట్ ఏమిటి అంటే పారసరాయి దొరికితే ఎంతో అదృష్టమని, కోటేశ్వరులు అవ్వవచ్చని ఎవరెవరో చెప్పే మాటలు విని దురాశతో ఈ పక్షి గుడ్లకు ఎటువంటి హాని చెయ్యకండి. ఎందుకంటే చాలా మంది పారసరాయి ఈ పక్షి గూడులో దొరుకుతుందని దాని గుడ్లను కూడా పాడు చేస్తూ ఉంటారు. అంటే ఆ రాయి ఈ పక్షి గూళ్ల దగ్గర దొరుకుతుంది అని, ఈ రాయి సహాయంతో కోటీశ్వరులు అవ్వవచ్చు అని చాలా మంది ఈ విధంగా ఈ పక్షి గూళ్లను వెతుకుతూ వాటిని పాడు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ పక్షి గుడ్లతో ధనవంతులు అవ్వవచ్చు అని ఎవరైనా చెప్తే అస్సలు నమ్మవద్దు. ఎందుకంటే అటువంటిది ఏమీ లేదు. అదే కనుక నిజమై ఉన్నట్లయితే ఈ రోజు మన దేశంలో ఎంతో మంది రైతులు లేదా పశువులను పెంచేవారు ఈ పాటికే కోటేశ్వరులు అయిపోయి ఉండేవారు. దీని యొక్క పిల్లలు అంటే గుడ్ల నుండి బయటకు వచ్చిన వెంటనే ఈ పక్షి పిల్లలు చాలా వేగంగా కదలడం ప్రారంభిస్తాయి. ఎందుకంటే వేటాడే జంతువుల నుండి వాటిని అవి రక్షించుకోవడానికి. ఇక ఆ తర్వాత పుట్టిన పిల్లలను ఆ పక్షి తల్లిదండ్రులు ఏం చేస్తాయి అంటే దట్టమైన గడ్డిలోనికి తీసుకుని వెళతాయి. ఇక ఆ ప్రాంతంలోనే అవి పెరిగి పెద్దయ్యే వరకు సురక్షితంగా ఉంచుతాయి. అంతేకాదు ఆ పిల్లలు పెరిగి పెద్దయ్యే వరకు ఆ పక్షి తల్లిదండ్రులు వాటిని ఎప్పుడూ కూడా పర్యవేక్షిస్తూ కాపలా కాస్తూనే ఉంటాయి. ఇక వాటికి ఏదైనా ప్రమాదం వచ్చినట్లు అనిపిస్తే వెంటనే ఆ పక్షి పిల్ల తల్లిదండ్రులు పెద్ద పెద్దగా అరుస్తూ అలారం కొట్టినట్లుగా పక్షి పిల్లలను అప్రమత్తం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పక్షి పిల్లలు కూడా వాటి తల్లిదండ్రులలాగే ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు చనిపోయినట్లుగా నటిస్తాయి. ఇంకొంతమంది ఏమని చెప్తూ ఉంటారు అంటే ఈ పక్షి తన రెండు కాళ్లను కూడా ఆకాశానికి అభిముఖంగా ఉంచి నిద్రిస్తుంది అని నమ్ముతారు. అయితే అసలు ఇందులో అసలు నిజం ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందాము. నిజానికి ఈ టిటరీ పక్షి అది గుడ్లను పెట్టినప్పుడు కానీ దాని పిల్లల్ని చూసుకునే సమయంలో 24 గంటలు కూడా మెలకువగానే ఉంటుంది. ఇక చల్లని వాతావరణంలో ఇది ఏం చేస్తుంది అంటే దాని కాళ్లలో ఒకదాన్ని దాని రెక్కలలో ఉంచి ఒక కాలును మాత్రమే నేల మీద ఉంచి విశ్రాంతి తీసుకుంటుంది. ఇలా చేయడం వలన దాని పూర్తి శరీరం అంతా కూడా వెచ్చగా ఉంచుకుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామను తప్పక కామెంట్ చేయండి.